అక్టోబర్ 18వ తేదీ ధనత్రయోదశి పర్వదినం వచ్చింది. ధనత్రయోదశి పర్వదినం సందర్భంగా అందరూ కూడా ఇంట్లో ధనలక్ష్మీ పూజను నిర్వహించాలి. ఈ ధనలక్ష్మీ పూజను నిర్వహించాలని భావించే వాళ్ళు ఎవరైనా సరే ధనలక్ష్మీ పూజ చేసేటప్పుడు మీ ఇంట్లో కుడి చేత్తో బంగారు నాణేలు వర్షిస్తున్నటువంటి ధనలక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి తామర ఒత్తులతో దీపారాధన చెయ్యండి. అలాగే ధనలక్ష్మీదేవి చిత్రపటానికి ఎర్ర గులాబీ పూలతో పూజ చేస్తూ ఓం నమో ధనదాయై స్వాహ అనే మంత్రాన్ని 21 సార్లు పఠించండి. బెల్లం పొంగలి కానీ పాలతో చేసిన పాయసం కానీ లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించండి. దానివల్ల ధనలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ధనత్రయోదశి సందర్భంగా కుబేరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు ధనత్రయోదశి కాబట్టి ఇంట్లో అందరూ కూడా ధనలక్ష్మీ పూజ.